Nagnath గారు, Tula rasi వారిపై రాహుకేతుల ప్రభావం ఎలా ఉందంటారు? మరి వాళ్ళకి అనుకూలంగా ఉందా, ప్రతికూలంగా ఉందా అంటే ఏం చెప్తారు?
రాహు యొక్క స్థానము Tula rasi వాళ్ళు ఎలా అర్థం చేసుకోవాలంటే, రాహు ఏ రాశిలో ఉంటాడో, రాహు వాళ్ళ జన్మ లగ్నాన్ని నుంచి కానీ లేదా జన్మ రాశి నుంచి వాళ్ళకి ఏ రాశిలో అయితే రాహు ఉంటాడో దానికి సంబంధించిన విషయాల్లో వీళ్ళకి విపరీతమైనటువంటి అటాచ్మెంట్ ఉంటుంది. అటాచ్మెంట్ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి సర్వ ప్రయత్నాలు చేస్తారు. కొంతమంది ప్రయత్నాలు కూడా చేయరు. కానీ ప్రయత్నం చేసి సాధించిన వాడికి అసంతృప్తే ఉంటుంది. ప్రయత్నం చేయని వాడికి ఎట్లానో అసంతృప్తే ఉంటుంది. సో పంచమ భావం యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? ద్వాదశ భావాల్లో పంచమ భావం యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే, పంచమ భావము అంటే ప్రపంచంలో మీకు దక్కేటువంటి ప్రేమ. ప్రపంచంలో మీకు ఎంత ప్రేమ దక్కుతుంది, ప్రపంచంలో మీకు ఎంత హానర్ ఉంటుంది, ఎంత అప్రిసియేషన్ ఉంటుంది, ఎంత అప్లాజ్ ఉంటుంది. సో ఈ పంచమ భావంలో ముఖ్యంగా పుత్రపుత్రికా స్థానాన్ని కూడా చెప్తారు.
ఓకే.
అంటే జన్మరాశి నుంచి పుత్రపుత్రికా స్థానాన్ని కూడా చెప్తారు. సో ఇది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఫర్ ఉమెన్. ఈ పంచమ భావం పుత్రపుత్రికా స్థానం ఒకటి. రెండోది ప్రపంచంలో మాకు గుర్తింపు ఏంటి? Tula rasi వాళ్ళకి ఏమి లేకపోయినా కానీ ఒక ఏంటిది అప్రిసియేషన్. ఇది ఎప్పుడు చేస్తారు మేడం?
ఓకే.
మీరు పర్ఫార్మెన్స్ బాగా చేశారన్నప్పుడు కదా చప్పట్లు కొట్టేది.
అవును అవును.
ఇదే వాళ్ళ జీవితంలో వాళ్ళు కోరుకునేది. సో వీళ్ళకి పంచమ భావంలో ఉన్నటువంటి ముఖ్యంగా స్త్రీలకు కూడా సంబంధించింది. ఎంతో కాలంగా పిల్లలు లేరు, పిల్లలు పుట్టట్లేదు, లేదా పుట్టిన పిల్లలకి కారణాల వల్ల చనిపోతున్నారు. అంటే మీకు అటాచ్మెంట్ దేంతో ఉంది? You are attached with what? Kids. Kids. ఎందుకంటే పంచమ భావం అంటే పుత్రపుత్రికా స్థానం గురించి చెప్తారు కదా. ఈ రాహువు ముఖ్యంగా May 21 నుంచి మీకు 18 నెలలు మనకి అన్నీ కూడా ఇట్లా ఆశ రూపంలో కనిపిస్తాయి. Tula rasi వాళ్ళకి అన్నీ అయిపోతున్నట్టు, జరిగిపోతున్నట్టు, ఇంకా మన చేతిలోకి రిజల్ట్స్ వచ్చేసినట్టు కనపడుతుంది. కానీ
రాదు,
అది చేతిలో ఓపెన్ చేసి చూస్తే ఏముండదు. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ మీరు చేతిలో వేసుకొని ఇలా మూసుకొని ఓపెన్ చేస్తే ఏముంటుంది? తడి తప్ప ఏముండదు.
తడి ఉంటది.
సో ఇది వీళ్ళకి ముఖ్యంగా కొంచెం ప్రతికూలమైనటువంటి టైం అని చెప్పొచ్చు.
మరి వీరికి ఇచ్చే పరిహారాలు ఏంటి?
మీరు పరిహారాలను చంపేస్తున్నారు.
అంటే రాహుకేతుల్ని ప్రసన్నం చేసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదండి, దానికోసమని.
ముఖ్యంగా Tula rasi వాళ్ళకి సహజ సిద్ధమైన ఒక స్వభావం ఉంటుంది. ఏంటంటే ఎప్పుడు కన్ఫ్యూజన్ ఉంటుంది. ఆ కన్ఫ్యూజన్ వల్ల నిర్ణయం తీసుకోలేరు. Tula rasi వాళ్ళకు ఉండే రెండే రెండు నెగిటివ్ పాయింట్స్, నెగిటివ్ ట్రైట్స్ అనొచ్చు. సో మీరు ఎందుకు కన్ఫ్యూజన్లో ఉన్నారు? Because you always think that the world will mistake you. మిమ్మల్ని ప్రపంచం అంతా నువ్వు ఈ తప్పు చేసావు, నువ్వు ఈ పర్ఫార్మెన్స్, వాళ్ళు ఏదైనా పని చేసేటప్పుడు భయం భయంతో చేస్తారు.
అపార్థం చేసుకుంటుందని.
ఏంది?